ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఇప్పుడు సంధ్యా సమయం గురించి మాట్లాడుకుంటున్నాం. సంధ్యా సమయం అంటే సూర్యాస్తమయం నుండి చంద్రోదయం మధ్య, అంటే సుమారు సాయంకాలం 6 నుంచి 7 గంటల మధ్య సంధ్యా సమయం అంటారు. ఆ సమయంలో రాక్షసులు చెలరేగిపోతారు. అంటే ఆ సమయంలో మనమందరం కూడా శుచిగా శుభ్రతగా ఉండడం చాలా మంచిది. దేవుని గదిలో ఇంత దీపారాధన చేయడం, చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో మాట్లాడుకోవడం చాలా మంచిది. ఆ సమయంలో భుజించడం, భోజనం చేయడం, తర్వాత పడక గదిలో అస్తమానం పడక గదిలో ఉండడం, ఆ సమయంలో తల విరబోసుకోవడం, కట్టుబొట్టు సాంప్రదాయాలు లేకుండా ఉండడం, ఆ సోఫాలో కుర్చీలో కూర్చొని కాళ్ళు ఊపడం, తర్వాత కసురుకోవడం, విసుక్కోవడం, ఇలాంటి ఉండడం మంచిది కాదు. పైన అదే సమయంలో తదాస్తు దేవతలు ఉంటారు, తిరుగుతుంటారు. వాళ్ళు మనం ఏ కార్యక్రమం చేపట్టినా ఆ సమయంలో తదాస్తు తదాస్తు దేవతలు తదాస్తు అంటారు. తదాస్తు అంటే ఇప్పుడున్నటువంటి భాషలో చెప్పాలంటే ఓకే, మీరు ఎలా అంటే అలాగే. ఆ సమయంలో భర్త ఇంటికి రావడం, పిల్లలు ఇంటికి రావడం, వాళ్ళ మీద కోపతాపాలు ఆగ్రహావేశాలు ప్రయించడం మంచిది కాదు. అందుగురించి 6 నుంచి 7 గంటల మధ్యలో సంధ్యా సమయంలో జాగ్రత్తగా ఉండడం. అవసరమైతే మన టీవీ ఛానల్లో SVBC ధార్మిక కార్యక్రమాలు చాలా వస్తుంటాయి. అందులో భక్తి టీవీ, హిందూ ధర్మం లాంటి దాంట్లో మనం వినడం, ఆలకించడం, వినడము, ఒక గంట అరగంట సేపు దానిపైన మనం దృష్టి కేంద్రీకరించడం. అవసరమైతే ఇంకా చక్కగా చెప్పాలి, మౌనవ్రతం పాటించడం. మౌనేన కలహం నాస్తి అన్నారు. మౌనంగా ఉంటే ఏ గొడవలు ఏమి ఉండవు. అందుగురించే సంధ్యా సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆచరిస్తే మాత్రం జీవనం సుఖమయంగా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది.